హాయ్ అండి, కింద తిరుపతిలో విష్ణు నివాసం దగ్గరలో ఉండే గోవిందరాజులు స్వామి టెంపుల్కి అయితే బయలుదేరాము. జస్ట్ వాక్ బై డిస్టెన్స్ ఒక 10 మినిట్స్లోనే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ దారిలో వినాయకుడి టెంపుల్ అనుకుంటా, ఎవరో కొత్త బండికి పూజ కూడా చేస్తున్నారు. గోవిందరాజులు స్వామి టెంపుల్కి అయితే నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను. టెంపుల్ చుట్టుపక్కల చాలా షాప్స్ ఉన్నాయి. నా చిట్టుతల్లి ఏమో చూసిన ప్రతిదీ కావాలనేసి గోల్ చేస్తుంది. మా వారిని అడుగుతుంటే తిరుపతిలో ఇంకా చాలా ఉంటాయి, అక్కడ కొనుక్కోవచ్చులే అనేసి అంటున్నారు. కానీ మా వారు ఇలా అంటారు కానీ ఏది కొనరనమాట. మీ హస్బెండ్స్లో ఎంతమంది ఇలా ఉంటారో ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. ఇంకా మా అత్తయ్య అయితే ఇలా పువ్వులు కనిపిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మాకు వెస్ట్ బెంగాల్లో కనకంబరాలు, మల్లె పువ్వులు ఏవి దొరకవన్నమాట. జస్ట్ ఒక్కొక్కటి కట్టేసి అమ్ముతూ ఉంటారు. అవి కూడా ఒక 10 మూరలు పెట్టుకున్నా సరే మన జడలో అస్సలు కనిపించవు అనమాట. ఇక్కడ మూరైతే 30 రూపాయలు చెప్పారు. అత్తయ్య అయితే కొనేసి పెట్టుకున్నారు. ఇంకా ఫోన్లు అయితే టెంపుల్లోకి ఎలా ఉండదు కాబట్టి మా వారైతే లైన్లో నుంచొని ఫోన్లు అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. మేము వచ్చింది కార్తీక మాసంలో కాబట్టి అందరూ కూడా నెయ్యి దీపాలు వెలిగిస్తున్నారు. చాలా అందంగా ఉంది చూస్తుంటే. ఇంకా మా దర్శనం అయితే అయిపోయింది. బయటకైతే వచ్చేసాము. రూమ్కి కూడా వెళ్ళిపోతున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.